Hello అండి, అందరూ ఎలా ఉన్నారు? లైఫ్ ఆఫ్ శాంతి ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మీలో ఎవరైనా ముఖాన్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా పేరు శాంతిని, న్యూజిలాండ్లో ఉంటాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. మా క్రైస్ట్ చర్చ్ నుంచి Lake Tekapo to Mount Cook trip ఈ వీడియోలో చూపించబోతున్నాను. సో ఇంట్రడక్షన్ ఆ వీడియో రికార్డ్ చేయలేదు. So let's get this video started. Early morning five థర్టీకి ఫ్లైట్ అనమాట. అంటే ఫోర్ థర్టీ కల్లా ఎయిర్పోర్ట్లో ఉండాలి. సో త్రీ థర్టీ కల్లా లేచాను. నా పరిస్థితి అది. ఎందుకు ఎప్పుడు ఎర్లీ మా ఎర్లీ ఫ్లైట్స్ కానీ లేట్ నైట్ ఫ్లైట్స్కి వెళ్తానంటే మనీ కొంచెం సేవ్ చేయొచ్చు, అవి కొంచెం చీప్గా ఉంటాయి అనమాట. That is the only reason. Air న్యూజిలాండ్కే వెళ్తున్నాం. నా ఫ్రెండ్స్ వల్ల ఆఫ్ వచ్చింది. మళ్ళీ ఫస్ట్ టూ ఫ్లైట్స్ క్యాన్సిల్ అయినాయి అనమాట. సౌత్ ఐలాండ్లో వెదర్ బాగాలేదేమో అని టెన్షన్ పడ్డాం. మేము ఉండేది నార్త్ ఐలాండ్. సో ఈ ట్రిప్ వచ్చేసి మాకు one to one and half hour అనుకుంటా క్రైస్ట్ చర్చ్కి ఆక్లాండ్ నుంచి. అదే క్వీన్స్ టౌన్ అయితే టూ అవర్స్ పట్టేస్తుంది. లక్కీలీ మా ఫ్లైట్ అయితే క్యాన్సిల్ అవ్వలేదు. మేమైతే క్విక్గా బోర్డ్ అయిపోయాం. కానీ నాకైతే చాలా డ్రౌజీగా అనిపించింది. అండ్ మోర్ ఓవర్ నేను సుఖ్మంతో ఎప్పుడైతే ట్రావెల్ చేస్తానో ఎప్పుడు ఫ్లైట్లో టర్బులెన్స్ ఉంటుందన్నమాట. నేను ఒకదాన్ని ట్రావెల్ చేసేటప్పుడు కొంచెం స్టేబుల్గా ఉన్నట్టు అనిపిస్తుంది. ఆ భయపడుతూనే కూర్చుంటాను. ఫైనల్గా అయితే క్రైస్ట్ చర్చ్లో ల్యాండ్ అయిపోయాం. బ్యూటిఫుల్ సన్ రైజ్ చూసామన్నమాట. స్కై కలర్స్ అయితే చాలా బ్యూటిఫుల్గా అనిపించాయి. Hello,
Morning time seven thirty అవుతుంది. కార్ పికింగ్ నైన్ ఓ క్లాక్ అనమాట. ఫిఫ్టీ డాలర్స్ సేవ్ చేయడానికి ఇప్పుడు ఒక అంటే ఎయిట్ ఓ క్లాక్ కల్లా ఓపెన్ చేస్తారు. ఎయిట్ ఓ క్లాక్ కల్లా మనం వెళ్ళొచ్చు. బట్ ఒక హాఫ్ అన్ అవర్ ఇక్కడ వెయిట్ చేయాలన్నమాట, just to save fifty dollars.
మొత్తానికి ఇప్పుడు కార్ పిక్ చేసుకోవడానికి వెళ్తున్నాం. ఒక ఫార్టీ మినిట్స్ ఎయిర్పోర్ట్లో వెయిట్ చేసామన్నమాట. ఈ లోపు యూట్యూబ్ ఎడిటింగ్ అంతా కంప్లీట్ చేస్తాను లాంగ్ వీడియోకి. అండ్ ఇంక ఈవినింగ్ వరకు ఆలోచించాల్సిన అవసరం లేదు.
Kia ora and good morning.
So shuttles అన్నీ ఇక్కడికి వస్తాయన్నమాట. మన ఎవరైనా న్యూజిలాండ్ వచ్చే వాళ్ళు, ఎక్కడైనా ట్రావెల్ చేసే వాళ్ళు ఉంటే సిటీలో కానీ ఎక్కడికైనా వెళ్ళాలంటే ఇలాంటి ఎయిర్పోర్ట్ షటిల్స్ కనుక తీసుకుంటే ఫిఫ్టీన్ డాలర్స్ టెన్ డాలర్స్లో అయిపోతుంది. సిటీలోకి తీసుకెళ్తారు. ఈవెన్ ఆక్లాండ్ అలాంటి పెద్ద సిటీస్ అయినా సేమ్ అనమాట. అలా కాదు అలా కాదు అని ఊబర్ అలా బుక్ చేసుకోవాలంటే డబుల్ ప్రైస్ ట్రిపుల్ ప్రైస్ అవుతూ ఉంటుంది. సో ఎవరైనా న్యూజిలాండ్ ఫస్ట్ టైం వచ్చే వాళ్ళు ఉన్నా, లేదు అనుకుంటే న్యూజిలాండ్ ఏమంటారు ఇలా ట్రావెలింగ్ అయినా కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీలో వెళ్ళాలంటే ఇలాంటి షటిల్స్ చూస్ చేసుకోవచ్చు. లేదు అంటే మనం బుక్ చేసుకున్న కార్ వాళ్ళే ఫ్రీ షటిల్ పంపిస్తారు వాళ్ళకి ముందుగానే చెప్తే. సో మేము బుక్ చేసుకున్న కార్ రెంటల్ షటిల్ ఒక టెన్ మినిట్స్లో వస్తుందని చెప్పారనమాట. సో మేము దానికోసం వెయిట్ చేస్తున్నాం. అండ్ బయట సూపర్ చలిగా ఉంది. I have to go out. How cold it is Sukhman? Over action చేస్తాడు ఏమన్నా అంటే Punjab is like that, Punjab is like that అని. Is it fine? Okay, let's go. Comfortable.
It's so cold here. It's freezing cold, freezing cold, freezing cold. వీళ్ళు టెన్ మినిట్స్లో వస్తానని చెప్పేసి హాఫ్ అన్ అవర్ వెయిట్ చేయించారనమాట. అదిగోండి అక్కడ వస్తుంది కదా ఈజు, అదే అనమాట మంది. Let's go and get our car.
ఇప్పుడు వచ్చిన ఒక పది నిమిషాలకి నాకు చలికి గోన్ కేసు అనమాట. And now we are going car pick చేసుకోవడానికి.
ఈ ఏరియా అంతా ఇక్కడ కార్ రెంటల్సే అనమాట. అక్కడ మంచు కొండలు కనిపిస్తున్నాయా? బట్ యా, ఈ ఏరియా అంతా కార్ రెంటల్స్. సో మేము తీసుకున్న కార్ అది అనుకుంటా, బట్ లోపలికి వెళ్ళి డీటెయిల్స్ అన్నీ ఇచ్చి అప్పుడు. సో let's go అనమాట. మన కార్ ఎస్యూవీ తీసుకున్నాం, ఎందుకంటే స్నో ఏమైనా పడితే just in case four wheel drive ఉన్న కార్స్ మాత్రమే అలో చేస్తారనమాట న్యూజిలాండ్లో అలాంటి ప్లేసెస్కి. సో అందుకని let's go, వెళ్తూ ఇంకా చూద్దాం. చాలా ఆకలేస్తుంది. కార్ తీసేసుకున్నాం అనమాట. సో ఇప్పుడు మనం వెళ్ళాలి. ఈ కార్ వచ్చేసి త్రీ డేస్కి under ten thousand rupees Indian కరెన్సీలో పడింది. బట్ యాభై వేలు మాత్రం <clears throat> deposit కట్టాలన్నమాట. అంటే కట్టాలి అంటే హోల్డ్ చేసి పెడతారు క్రెడిట్ కార్డ్ని. సో రిటర్న్ ఇచ్చేసాక అది మళ్ళీ అన్హోల్డ్ అవుతుంది.
క్రైస్ట్చర్చ్ సిటీ సెంటర్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది అనమాట. ఎందుకంటే రీసెంట్గా ఎర్త్క్వేక్ వచ్చిన సిటీ ఇది. ట్వంటీ సిక్స్టీన్ అనుకుంటా మొత్తం ఈ సిటీని రీబిల్డ్ చేశారు. అందుకే ఆర్కిటెక్చర్ చాలా న్యూగా ఉంటుంది.
తినేసి then we'll we'll see something else because I'm so hungry. And ఇవాళ పబ్లిక్ హాలిడే అవ్వడం వల్ల జనాలు అసలు ఎవ్వరు ఎక్కడ లేరు అనమాట. ఇది వచ్చేసి క్రైస్ట్ చర్చ్లో famous place river side market అని చెప్పి అంతా ఈటరీ ఇక్కడ ఉంటుంది. సో ఆ ప్లేస్కి వచ్చాము, త్వరగా తినేసి వెళ్దాం. ఓకే, ఇది river side market and then let's go. After eating shopology నాకు మఫ్లర్ కావాల్సి ఉండింది. Really need one. Muffler కొనుక్కోవడానికి వచ్చాను.
రివర్ సైడ్ మార్కెట్లో నేనైతే ఏమీ తినలేదు, ఎందుకంటే నాకు మెనూ అంతగా నచ్చలేదు. సో బయట ఒక రెస్టారెంట్ అంటే కెఫే ఉంటే అక్కడికి వచ్చానది నేను టిక్టాక్లో చూశాను అనమాట. ఇదేదో ఒక సైన్స్ ఎక్స్పెరిమెంట్ ల్యాబ్లా ఉంటుంది. మిషన్లోంచి వాటర్ రావడం, డ్రింక్స్ ఏమో ల్యాబ్ విజిల్స్లో ఇవ్వటం, అండ్ లైబ్రరీ ఓపెన్ అయితే టాయిలెట్స్ అనమాట. అండ్ చాలా డిఫరెంట్గా చాలా వెరైటీగా ఉంది. అంతేకాదు ఇక్కడ ఫుడ్ కొన్ని వెరైటీ ఆఫ్ ఫుడ్ పైప్ నుంచి వస్తుంది అనమాట ఆటోమేటిక్గా. సో నేను అది రికార్డ్ చేయడానికి సుక్మన్కి చికెన్ బర్గర్ తినాలని ఉంది అంటే దానిలో చికెన్ బర్గర్ కాంబో అయితే ఆ పైప్ నుంచి ఆటోమేటిక్గా రాకెట్ డెలివరీలా వస్తుంది అనమాట. చూడండి, ఇలాగ చాలా ట్యూబ్స్ ఉంటాయి. సో మనం ఎక్కడ కూర్చుంటే ఆ ట్యూబ్ దగ్గరికి అక్కడికి వచ్చి డెలివరీ అయ్యి సౌండ్ వస్తుంది అనమాట. అప్పుడు మనం తీసుకోవాలి. కాకపోతే ఫన్నీ ఏంటంటే ఆ చిన్న దానిలో కంప్రెస్ చేయడానికి ప్రైస్ చాలా ఎక్కువ ఛార్జ్ చేశారు, కానీ quantity taste అంత లేదు.
You feeling about burger?
ఇది యాక్చువల్లీ బర్గర్ అనమాట. Such small one. ఫుల్గా తినేసామన్నమాట. ఇప్పుడు ట్రామ్ స్టేషన్కి వచ్చాం. అంటే ఇక్కడ చాలా తెలుగు సినిమాలు రికార్డ్ చేశారు ఈ ట్రామ్ స్టేషన్లో. అది ఎక్కి కొంచెం న్యూ ఎక్స్పీరియన్స్ ఫీల్ అవుదాం అనుకుంటున్నాం. But let's see how it's gonna be.
ఈ క్రైస్ట్ చర్చ్కి ట్రామ్ రైడ్ చాలా ఫేమస్. ఈ ట్రామ్ స్టాప్స్ మొత్తం సిటీ సెంటర్లో ఆ ట్రైన్ వెళ్ళే ఏరియా అంతా ఉంటుందన్నమాట. రీసెంట్గానే ఎర్త్క్వేక్ వచ్చిందని చెప్పాను కదా, సో ఈ ట్రామ్ స్టేషన్ అంతా ఎర్త్క్వేక్ అసలు మాక్సిమం సిటీ సెంటర్ బిల్డింగ్స్ అన్నీ కూలిపోయినాయి అనమాట, డ్యామేజ్ అయినాయి, లైబ్రరీ కానీ ఏదైనా సరే. సో ఈ ట్రామ్ జర్నీ వెళ్ళేంత సేపు మనకి అనౌన్స్మెంట్లో ఎక్కడెక్కడ ఏమేమి జరిగింది, అది ఇంకా ఎంత బిల్డ్ చేస్తున్నారు, బిల్డ్ చేస్తే ఎంత బడ్జెట్ అయింది అంతా చెప్తూ ఉంటారు. కానీ ఇది చాలా ఎక్స్పెన్సివ్ అనిపించింది నాకు. ఫార్టీ ఫైవ్ డాలర్స్ ఎంతో అనుకుంటా పర్ పర్సన్. సేమ్ ఆక్లాండ్లో అయితే టూ డాలర్స్. వ్యూ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది కానీ బట్ మేము మాటారికి వెళ్ళామన్నమాట. మాటారికి అంటే న్యూజిలాండ్ అంటే మావోరీస్ వాళ్ళకి న్యూ ఇయర్ ఇక్కడ. సో వాళ్ళు అక్కడ చాలా ఈవెంట్స్ అవన్నీ కల్చరల్ థింగ్స్ సెలబ్రేట్ చేశారు. చూడటానికి అయితే చాలా బాగా అనిపించింది. కార్లో పంజాబీ సాంగ్స్ మోగుతున్నాయి, అందుకనే అనమాట కాపీరైట్ పడుతుందని వాయిస్ కట్ చేశాను. నాకైతే చాలా టైర్డ్నెస్ అనిపించింది, చలి కనుకుంటా చాలా టైర్డ్ అయిపోయాను వెంటనే చలి. నేను టిక్టాక్లో ఎప్పటి నుంచో ఇక్కడ క్రైస్ట్ చర్చ్లో ఫేమస్ ఆల్పకాస్ ఫామ్ ఉంది, వెళ్దామని చెప్పేసి అనుకున్నాం అనమాట. అది almost one and half hour to two hours drive Christchurch నుంచి. సో ప్రస్తుతం ఇవాళ డ్రైవ్ ప్లాన్ అంతా అదే. So let's let's go. మీలో చాలా మందికి తెలియని విషయం ఏంటో తెలుసా, సుఖ్మన్ ఫుడీ అనమాట. అంటే వెజ్లోనే డిఫరెంట్ డిఫరెంట్ ఆప్షన్స్ ట్రై చేయాలని ఇలాగ బ్యూటిఫుల్ వ్యూ ఉన్న దగ్గర ప్రతి చోట ఆపుతాడు. మళ్ళీ కాఫీ బ్రేక్ అని చెప్పేసి బ్యూటిఫుల్ ప్లేస్ దగ్గర ఆపాడు. ఇదైతే హిల్ స్టేషన్లో ఎక్కడో సిమ్లాలో ఉన్నంత ఫీలింగ్ వచ్చింది. సుఖ్మన్తో ట్రిప్ వెళ్తే అంతే అనమాట, full food on food on food. అవి జస్ట్ మంచినీళ్ళే అండి. ఇన్స్టాగ్రామ్ స్టోరీ కోసం ఏదో ఓవర్ యాక్షన్కి వీడియో అలా తీసుకున్నా. But this is a view. Again music issues అనమాట. అది వచ్చేసి మన అకామిడేషన్. మేము యాక్చువల్లీ అల్పకా ఫామ్కి వెళ్దాం అనుకున్నాం, కానీ అక్కడ వరకు వెళ్ళాక we thought it's not worthy అంత మనీ స్పెండ్ చేయడం. సో we enjoyed ride అనమాట. సో మళ్ళీ రిటర్న్ వచ్చేసాము ఈవినింగ్ కల్లా. అండ్ then ఇది వచ్చేసి మ్యారమ్ కమ్యూనిటీ. ఇది నా ఆఫీస్కి వన్ ఆఫ్ the perk. అలాంటి హాలిడే హోమ్స్ మొత్తం పర్ డేకి హండ్రెడ్ హండ్రెడ్ డాలర్స్లో వస్తుంది అనమాట. సో నా కంపెనీకి అడ్వాంటేజ్ ఉంది, ఎక్కడికైనా హాలిడే వెళ్ళినప్పుడు అలా చీప్ అకామిడేషన్ ఎంటైర్ హౌస్ మొత్తం బుక్ చేసుకోవచ్చు. సో నేను బేసికల్గా ఎప్పటికక్కడ పాసిబుల్ ఉంటే నేను ఆ పర్క్ని యూస్ చేసుకోవడానికి ట్రై చేస్తాను. సో దా అది సెల్ఫ్ చెక్ ఇన్, లోపలికి వెళ్ళాక ఎలా ఉంటుందో చూపిస్తాను.
సెల్ఫ్ చెక్ ఇన్స్ ఉంటాయన్నమాట.
ఎవరికి వాళ్ళు ఇలాగా చెక్ ఇన్ చేసుకోవచ్చు. సెల్ఫ్ చెక్ ఇన్ ఉంటుంది అనమాట. ఎవరికి వాళ్ళు అలా నెంబర్ పెట్టేసి సెల్ఫ్ చెక్ ఇన్ చేసేసుకోవచ్చు. చెక్అవుట్ చేసిన తర్వాత లోపల పెట్టేసుకోవచ్చు అనమాట. కీని లోపల పెట్టేయాలి. లోపల వ్యూ చూపిస్తా మీకు. సో ఇది స్మార్ట్ టీవీ అనమాట. హౌస్ లాస్ట్ టైం క్వీన్స్టౌన్ వెళ్ళినప్పుడు కూడా ఇలాంటి ఒక ప్లేస్లోనే ఉన్నాం. అదైతే చాలా స్కేరీగా ఉండింది. బట్ నాకు ఇది ఈ హౌస్ అయితే బాగా నచ్చింది అనమాట. లాస్ట్ టైం కొంచెం మెంటల్ హాస్పిటల్ ఉన్న ప్లేస్లా అనిపించింది. బట్ యా, ఇది వచ్చేసి కిచెన్. మనం కావాలంటే కిచెన్ యూస్ చేసుకోవచ్చు. అండ్ ఏమంటారు, కాఫీ అదంతా పెట్టారు. బేసికల్గా ఫ్యామిలీస్ వస్తూ ఉంటారనమాట, కిడ్స్ ఉన్న వాళ్ళు. ఇది హాలిడే హోమ్స్కి వన్ వీక్ వన్ వీక్ అలా ఉంటారు. అప్పుడు వాళ్ళకి చాలా తక్కువ పడుద్ది కదా, అందుకనే ఎక్కువ ఇలాంటివి ప్రిఫర్ చేస్తూ ఉంటారు. ఇది వచ్చి ఒక బెడ్రూమ్ అనమాట. అండ్ ఇది ఇంకొక రూమ్లో single bed. So yeah, and ఇది వచ్చి బాత్రూమ్. అండ్ ఇది వచ్చేసి షవర్కి. అండ్ ఇది వచ్చేసి బాత్రూమ్.
జస్ట్ క్విక్గా డ్రెస్ మార్చేసుకున్న, మొహం నీరసంగా ఉంది, పర్లేదు. నా వెల్లింగ్టన్ ఫ్రెండ్స్, నేను వెల్లింగ్టన్లో జాబ్ చేసేటప్పుడు నాకు నా కొలీగ్సే ఇప్పుడు ఇక్కడ క్రైసిస్లో జాబ్ చేస్తున్నారు అనమాట. సో వాళ్ళని డిన్నర్కి కలవబోతున్నాను. క్విక్గా డిన్నర్కి కలిసేసి కలుస్తాను, వాళ్ళని కూడా మీకు చూపిస్తాను.
ఒక అమ్మాయి Cambodian, but she's born and brought up in New Zealand. ఇంకొక అమ్మాయి Fiji, she's brought up in New Zealand అనమాట. సో ప్రెటీ మచ్ న్యూజిలాండర్స్ లాగా వాళ్ళు నాకన్నా చాలా చాలా young. But however those are my friends. We had great time, drinks and food. చాలా ఇయర్స్ తర్వాత క్యాచప్ అయ్యామన్నమాట. So we really had such an amazing time. తర్వాత ఫేమస్ జెలాటో ప్లేస్కి తీసుకువెళ్ళారు. That's it for this vlog అండి. యాక్చువల్లీ ఒక పార్ట్లో అయిపోద్ది అనుకున్నా, ఇంకా నెక్స్ట్ టూ డేస్ ఇంకా అమేజింగ్గా ఉండిపోతే, ఎందుకంటే మేము స్నో మౌంటైన్ ప్లేసెస్కి వెళ్ళాము. అది ఇంకా పార్ట్ టూ వీడియోలో పోస్ట్ చేస్తాను. సో ఈ వీకెండ్ లోపు అది కూడా పోస్ట్ చేస్తాను. Please do check that out. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మీకు ఏం చేయాలో తెలుసు. Please don't forget to like, share and subscribe to Life of Shanti. మళ్ళీ ఇంకొక మంచి వ్లాగ్తో మీ ముందుకు రాబోతున్నాను. అంతవరకు స్టే ట్యూన్. అండ్ మీకు ఈ వ్లాగ్ ఎలా నచ్చిందో కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. టాటా.